Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో తిరుమలయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కొడుకు తిరుపతి. తిరుపతి కాస్త చదువుకున్నాడు. ఏదైనా చిన్న ఉద్యోగం చేద్దామని ఉద్యోగ ప్రయత్నం చేస్తూనే తండ్రికి వ్యవసాయంలో సాయం చేస్తూ ఉండేవాడు. తిరుపతి చాలా మంచివాడు. కష్టాలలో ఉన్నవారికి తన వంతుగా ఏదో ఒక సాయం చేస్తూ ఉండేవాడు. ఎరా తిరుపతి, నాన్నెప్పుడో వచ్చేశాడు కదా పొలం నుంచి, నువ్వింకా ఇంతసేపు ఎక్కడ తిరిగొస్తున్నావురా, ఆకలిగా లేదా అని అడిగింది తల్లి. నేను ఇంటికే బయలుదేరానమ్మా. తీరా వస్తుంటే రామయ్య బాబాయ్ పొలంలో ఒక్కడే బస్తాలు బండికెక్కిస్తున్నాడు. పాపం ఒక్కడే చేసుకుంటున్నాడు కదా అని నేను కూడా కాస్త చెయ్యేసి ఆ బస్తాలన్నీ బండికెక్కించి ఇంటి దాకా దించొస్తున్నానమ్మా. అందుకే ఆలస్యమయ్యిందిలే. అయినా నాకు సాయంత్రం నుంచి బాగా ఆకలిగా ఉంది, త్వరగా అన్నం పెట్టు అంటూ కంగారు చేయసాగాడు తిరుపతి. అంత ఆకలిగా ఉంటే ఇంటికి వచ్చేయచ్చు కదరా, ఆయనకు సాయం చేస్తూ కూర్చోకపోతే. అయినా రామయ్య బాబాయ్ ఏం అడగలేదుగా నిన్ను సాయం చేయమని, నువ్వెందుకు చేస్తూ కూర్చున్నావు అంది తల్లి. ఆయనేమీ అడగలేదులేమ్మా, నాకే అనిపించింది. పాపం ఒక్కడే బస్తాలన్నీ బండికెక్కించేసరికి చీకటి కూడా పడిపోతుంది. ఆ చీకట్లో ఇంటికి రావాలంటే ఎంత కష్టమవుతుంది, అందుకే సాయం చేశానులే. మనమేటు ఇంకొకరికి డబ్బు సాయం చేసే పరిస్థితిలో లేము, కనీసం ఇలాంటి సాయమైనా చెయ్యని అమ్మా అన్నాడు తిరుపతి. సర్లే, చెయ్యొద్దని నేను అనడం లేదు గాని ఆకలిగా ఉందంటున్నావుగా, అందుకే అన్నాను, పద అన్నం పెడతాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది తిరుపతి తల్లి. అలా తిరుపతి కష్టాలలో ఉన్నవారికి డబ్బు సాయం చెయ్యలేకపోయినా తన వంతుగా మాట సాయమైనా చేస్తూ ఉండేవాడు. ఇదిలా ఉండగా ఆ ఊరికి జమీందారు రాజేంద్రవర్మ. రాజేంద్రవర్మకి దేవుడు సంపదతో పాటు మంచి మనస్సును కూడా ఇచ్చాడు. ఆయన వద్దకు ఎవరైనా సరే కష్టాలలో ఉన్నాం, కాస్త డబ్బు సాయం చెయ్యండి అని వచ్చి అడిగితే లేదనకుండా వారికి డబ్బు సాయం చేస్తూ ఉండేవాడు. అయితే ఆయన వద్ద గుమస్తాగా నారాయణ పనిచేస్తూ ఉండేవాడు. నారాయణ మాత్రం మంచివాడు కాదు, లంచగొండి.
ఎవరైనా జమీందారు గారిని కలవాలంటే ముందుగా నారాయణ అనుమతి పొందాల్సిందే. ఆ అవకాశాన్ని నారాయణ తనకు అనుకూలంగా వాడుకునేవాడు. జమీందారు గారు వద్ద సాయం పొందిన వారు వారు పొందిన సాయంలో సగం వంతు గుమస్తా నారాయణకు ఇచ్చుకోవాల్సిందే. సగం ఇచ్చుకోవడానికి ఒప్పుకుంటేనే వారిని జమీందారు గారి వద్దకు పంపేవాడు. అయితే ఈ సంగతులేమీ పాపం జమీందారు గారికి తెలియదు. భీమయ్య, ఏంటి సంగతులు, ఇలా వచ్చావ్ అన్నాడు నారాయణ. అయ్యా, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది. పెళ్లి ఖర్చుల కోసమని జమీందారు గారిని సాయం అడగడం కోసం వచ్చాను. కాస్త నన్ను జమీందారు గారి దాకా వెళ్ళనివ్వవా అని అడిగాడు భీమయ్య. సర్లే గాని పెళ్లి ఖర్చుల కోసం ఎంత అడుగుదాం అనుకుంటున్నావు జమీందారు గారిని అని అడిగాడు నారాయణ. ఏముందయ్యా, ఒక పది వరహాలు అడుగుదామనుకుంటున్నా అన్నాడు భీమయ్య. అయితే అందులో నాకు ఐదు వరహాలు ఇవ్వాల్సిందే, అలా అయితేనే నిన్ను లోపలికి పంపిస్తాను. ఏమంటావ్, సరేనా అన్నాడు నారాయణ. సరే అనకేమంటానయ్యా, సర్లే ఇస్తాన్లే అన్నాడు భీమయ్య. అలా సాయం పొందిన వారి వద్ద నుంచి సగం భాగం నారాయణే తీసేసుకునేవాడు. నారాయణ గురించి ఊరందరికీ తెలిసినా సరే అది జమీందారు గారి దాకా తీసుకువెళ్ళడానికి ఎవ్వరూ సాహసం చేసేవారు కాదు. దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇవ్వని చందంగా తయారయ్యింది ఆ ఊరి ప్రజల పరిస్థితి. రామయ్య బాబాయ్, ఏం జరిగింది, అంత దిగులుగా కనిపిస్తున్నావేంటి అని అటుగా వెళుతున్న రామయ్యని అడిగాడు తిరుపతి. మీ పిన్ని ఆరోగ్యం అస్సలు బాగోలేదురా. వైద్యుడికి చూపిస్తే ఆయన పెద్ద జబ్బు చేసింది, వైద్యం చేయాలన్నారు. దానికేమో బోల్డు ఖర్చవుతుందంట. నా దగ్గరేమో చిల్లిగవ్వలేదు. సరే కదా అని జమీందారు గారిని సాయం కోరాను. పాపం ఆయన సాయం చేశారు గాని ఆ నారాయణ ఉన్నాడు కదా, అందులో సగం తీసేసుకున్నాడురా. ఇప్పుడు వైద్యం చేయించడానికేమో డబ్బు సరిపోవడం లేదు. ఆ డబ్బుని ఎవరిని అడగాలా అని ఆలోచిస్తున్నా అంతే అన్నాడు రామయ్య. అవునా బాబాయ్ అని కాసేపు ఆలోచించుకుని, బాబాయ్ నువ్వేం కంగారు పడకు, నాకు తెలిసిన వాళ్ళందరినీ అడుగుతాను బాబాయ్, ఏదో ఒక రకంగా నీకు కావాల్సిన డబ్బుని నేను సమకూరుస్తానుగా. నువ్వు ఎటువంటి భయమూ పెట్టుకోకుండా పిన్ని వైద్యానికి ఏర్పాట్లు చేసుకో వెళ్ళు అంటూ రామయ్యని పంపించేశాడు తిరుపతి. ఎరా గోపి, ఈ నారాయణకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలరా అన్నాడు తిరుపతి. అవునరా, ఈ నారాయణ గురించి జమీందారు గారికి చెప్పాల్సిందే. అందుకు నువ్వే తగినవాడివిరా, ఏదో ఒకటి చెయ్యి అన్నాడు గోపి.
అవును, ఏదో ఒకటి చెయ్యాలి అని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి, సరేరా గోపి, నాకు ఒక ఉపాయం తట్టింది, నేను ఇప్పుడే వెళ్ళి ఆ నారాయణ పని చెప్పొస్తానే అంటూ జమీందారు గారింటికి బయలుదేరాడు తిరుపతి. నారాయణ గారు, నేను జమీందారు గారిని కలవాలి, కాస్త నన్ను లోపలికి పంపించరు అని అడిగాడు తిరుపతి. ఏం కావాలి తిరుపతి, ఏమడుగుదామని అన్నాడు నారాయణ. మరే నేను వ్యాపారం చేద్దామనుకుంటున్నాను, దానికి కావలసిన పెట్టుబడిని కూడా సమకూర్చుకున్నాను. కాకపోతే ఇప్పుడేమో అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టుబడే అవసరమవుతుంది. అందుకే జమీందారు గారిని డబ్బు అడుగుదామని వచ్చాను అని చెప్పాడు తిరుపతి. సరే తిరుపతి, నిన్నైతే లోపలికి పంపిస్తాను గాని వచ్చిన తర్వాత జమీందారు గారు ఇచ్చిన దానిలో నాకు సగం భాగం ఇవ్వాల్సిందే, అలా అయితేనే నిన్ను లోపలికి పంపిస్తాను, ఏమంటావ్ అన్నాడు నారాయణ. సరే నారాయణ గారు, జమీందారు గారు ఇచ్చిన దానిలో సగం భాగం మీకు తప్పనిసరిగా ఇస్తాను, నా మాట నమ్మండి అన్నాడు తిరుపతి. సరే సరే, నీ మాట నమ్ముతున్నానులే అంటూ తిరుపతిని జమీందారు గారి వద్దకు పంపించాడు నారాయణ. జమీందారు గారు, నా పేరు తిరుపతి, నాకు మీ సాయం కావాలి, చేస్తారా అని అడిగాడు తిరుపతి. ఏం సాయం కావాలో కోరుకో తిరుపతి, నేను తీరుస్తాను అన్నారు జమీందారు గారు. అయ్యా, ఈ కొరడాతో నన్నొక యాభై దెబ్బలు కొట్టండి, అలా కొడితే ఈ ఊరికి మంచి జరుగుతుందని ఒక స్వామీజీ చెప్పారు అంటూ కొరడాని జమీందారు గారికి ఇచ్చాడు తిరుపతి. ఏంటి, కొరడాతో యాభై దెబ్బలు కొట్టాలా? ఇదా నువ్వు కోరే సాయం అని అనుమానంగా అడిగారు జమీందారు గారు. అవునయ్యా, ఆ స్వామీజీ చెప్పారు, ఈ కొరడాతో యాభై దెబ్బలు మీ చేత తింటే ఈ ఊరి ప్రజలందరికీ ఎంతో మంచి జరుగుతుందంట. ఈ ఊరి కోసమే నేను దెబ్బలు తిందామని నిర్ణయించుకున్నా, నా మాట నమ్మండి. మీరు ఈ ఊరి ప్రజల ఆనందం కోసం ఎంత డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు? అలాంటిది ప్రజల ఆనందం కోసం నన్ను ఒక యాభై దెబ్బలు కొట్టలేరా? కొట్టండి అన్నాడు తిరుపతి. సరే తిరుపతి, ఊరి ప్రజల ఆనందం కోసం అంటున్నావు కాబట్టి నాకు ఇష్టం లేకపోయినా నిన్నీ కొరడాతో యాభై దెబ్బలు కొడతాను అంటూ కొరడాతో యాభై దెబ్బలు కొట్టారు జమీందారు గారు. మీకు చాలా ధన్యవాదాలు జమీందారు గారు, ఊరి ప్రజలందరికీ ఈ రోజు నుంచి అంతా మంచే జరుగుతుంది అని ఆనందంగా చెప్పి బయటకు వచ్చేశాడు తిరుపతి. ఏంటి తిరుపతి, నీ ముఖం వెలిగిపోతుంది, నువ్వు అడిగినంతా ఇచ్చేశారా జమీందారు గారు అని అడిగాడు నారాయణ.
ఆ ఇచ్చేశారు జమీందారు గారు అన్నాడు ఎంతో ఆనందంగా తిరుపతి. అయితే అందులో నాకు సగం ఇచ్చేయ్ అన్నాడు నారాయణ. అయ్యో, నేను ఆడిన మాట తప్పను నారాయణ గారు, మీకిస్తానన్నాను, ఇచ్చేస్తాను, తీసుకోండి అంటూ కొరడాతో నారాయణని కొట్టడం మొదలుపెట్టాడు తిరుపతి. ఆ దెబ్బలకు తట్టుకోలేక పెద్ద పెద్దగా అరవసాగాడు నారాయణ. ఆ అరుపులకు బయటకు వచ్చారు జమీందారు గారు. తిరుపతి, కొట్టడం ఆపు, అసలు ఎందుకు కొడుతున్నావు నారాయణ్ణి అని అనుమానంగా అడిగారు జమీందారు గారు. అయ్యా, నన్ను క్షమించండి అంటూ జరిగిందంతా చెప్పాడు తిరుపతి. నారాయణ, ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నట్లు ఇన్నాళ్ళు నన్ను మోసం చేశావా? నీలాంటోడికి తగిన శిక్ష విధించాల్సిందే అని చెప్పి నారాయణని అప్పటికప్పుడే ఉద్యోగంలో నుంచి తీసేసి ఇన్నాళ్ళు ప్రజలను దోచుకున్నందుకు తగిన శిక్ష విధించారు జమీందారు గారు. తిరుపతి మంచితనాన్ని, తెలివితేటలను మెచ్చుకుని, తిరుపతి, ప్రజలకు సాయం చేసే నీలాంటి వ్యక్తే నాకు గుమస్తాగా ఉండాలి. నీకు ఉద్యోగం లేదంటున్నావుగా, నా దగ్గర గుమస్తాగా పనిచేస్తావా అని అడిగారు జమీందారు గారు. అందుకు ఆనందంగా అంగీకరించాడు తిరుపతి. అలా ఆ రోజు నుంచి ప్రజలకు మంచి చెయ్యాలనే మనసు ఉన్న జమీందారు గారు తిరుపతి వలన ప్రజలందరికీ మంచే జరగసాగింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.